యేసుక్రీస్తు ప్రభువు యెరూషలేము పట్టణం అనగా ఇశ్రాయేలు ముఖ్య ప్రధాన నగరం అయినటువంటి యెరూషలేము, ఈ పట్టణమునకు నూట నలభై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్న నజరేతు అనే గ్రామంలో పెరగటం వలన యేసుక్రీస్తు ప్రభు వారికి నజరేయుడైన యేసు అనే పేరు వచ్చి ఉన్నది. యేసుక్రీస్తు ప్రభువారు తన అనుచరులు పరము నుండి రావలసినటువంటి మెస్సియా ఈయనే అని యేసుక్రీస్తు ప్రభువారిని గుర్తించడము జరిగింది, క్రీస్తుగా గుర్తించడం జరిగింది. రోమా సామ్రాజ్య మతముగా క్రైస్తవ్యము మార్పు చెందినది. తరువాత ప్రపంచవ్యాప్తంగా అభివృద్ధిలోనికి వచ్చినది. ఒకటి నుండి నాలుగు శతాబ్దాలు. ఈ నాలుగు శతాబ్దాలను ఎర్లీ క్రిస్టియానిటీ, ప్రారంభ క్రైస్తవ్యం అంటారు. యూదా మతం నుంచి ఉద్భవించినది ఈ యొక్క క్రైస్తవ్యం. యూదా మతంలోనే విభిన్న ఉద్యమం ద్వారా ఏర్పడినది. యేసుప్రభు వారి యొక్క బోధనలు మరియు పరిచర్యల ద్వారా కేంద్రీకరించబడి ఉన్నది. క్రైస్తవ్యము యేసుని నమ్మిన క్రైస్తవులు, శిష్యులు యూదా మతాధికారులు, రోమా సామ్రాజ్య అధినేతల ద్వారా హింసలకు గురి చేయబడ్డారు. ఆరంభ విస్తరణ. ఆది క్రైస్తవులు అపోస్తులు, ఇతర శిష్యులు వారి అపోస్తలిక మిషనరీ పరిచర్యల ద్వారా, సువార్థీకరణ ద్వారా యేసు క్రీస్తు ప్రభు పైన విశ్వాసం పెంపొందించ చేయటం ద్వారా వారు చూచినవి విన్న విషయాలను గ్రంథస్థం చేసి వినిపించడం ద్వారా ఆరంభ సంఘ విస్తరణ జరిగి ఉన్నది. ఎదుగుదల ప్రభావం. ఆదిమ సంఘంపై హింస ప్రభావం ఉన్నప్పటికీ క్రైస్తవ్యం ఎదిగి అభివృద్ధి చెందినది. ముఖ్యంగా రోమా సామ్రాజ్యంలో ఇది జరిగినది. ఏకీకరణ. క్రీస్తు శకము మూడు వందల పదమూడు సంవత్సరంలో మిలన్ యొక్క శాసనాలు క్రైస్తవ్యం ఒక నేరరహిత సమాజముగా రోమా సామ్రాజ్యంలో గుర్తింపు పొందినది అని తెలిపినవి. ఈ కారణం చేత చివరికి రోమా సామ్రాజ్య మతంగా క్రైస్తవ్యం గుర్తింపు పొందినది.